ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే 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 నా ఆధారము. సుమధుర స్వరముల అందరూ కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమై నిన్ను స్తుతించిన ప్రతి క్షణం మహదానందమై నిన్ను స్తుతించిన ప్రతి క్షణం సుమధుర స్వరముల కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు. నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన అందరూ జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గ్లోరీ కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. వేలాది నదులన్నీ తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు ప్రకటించుచున్నవేగా. వేలాది నదులన్నీ పాడదాం. పర్వత శ్రేణులు ప్రకటించుచున్నవేగా. నీవే నీవే నా అతిశయము, నీకే నీవే నా ఆరాధన. నీవే నీవే నా అతిశయము, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల పాడదాం, చప్పట్లు. కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. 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 మహదానందమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశం, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. నిన్ను స్తుతించిన ఓ నీకే వందనం, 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 నీకే. ఓ వందనం, వందనం, ఓ వందనం, నీకే వందనం. అందరూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు. ఓ ఓ ఆ నీకే వందనం, వందనం, వందనం. ఓహో. చప్పట్లు కొడుతూ అందరూ దేవుని నామాన్ని స్తుతించండి. షబారబాలాక ధురాల బాబా బాలాక ధురాల బారాబాల రిబాల బాలాక ధురాల బారాబాలాక ధురాల బారా. ఓ ఓ రెండు చేతులు యేసు వైపు చాపి, ఎడారి త్రోవలో నే నడచిన, రెండు చేతులతో ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. అందరూ ఎడారి ఎరుగని ఓ నా ముందు ఓ నా విజయ సంకేతమా, ఎడారి త్రోవలో ఓ నా ముందు ఓ నా విజయ సంకేతమా, నీవే నీవే నా ఆనందము, నీవే ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నాధారము. సుమధుర స్వరముల ఓ వేలాది దూత ఓ కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధనా. అందరూ సుమధుర స్వరము గానాలతో వేలాది దూత ఓ కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధనా. మహదానందమై నాలో పరవశమై నిన్ను స్తుతించిన ఓ మహదానందమై నాలో పరవశమై నిన్ను స్తుతించిన. రెండు చేతులెత్తి మహదానందమే నాలో నిన్ను స్తుతించిన ప్రతి క్షణం, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. ఓ అందరూ చప్పట్లు కొడుతూ దేవునికి. ఓ ఆ ఓ శబరబలక తురలబరబలక తుర. ప్రతి కట్లను దేవుడు తెంచుతున్న సమయం, ప్రతి సంకెళ్ళ నుండి విడుదల కలగబోతున్న సమయం, హృదయానందముతో నా దేవుడు నిన్ను నింపుతున్న సమయం. శబారబల గధురాల బరబల గధురా రిబబల గధురాల బరబల గధురాల బరబల. ఓ ప్రేమ స్వరూపి, మీ పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈ దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేశమా భయపడవద్దు అని మీరు సెలవిచ్చిన దేవుడవు. ఈ దేశానికి మీరు క్షేమాన్ని కలిగించమని వేడుకుంటున్నాం. ఈ దేశమంతా రక్షణ సంతోషము చేత నింపబడాలి ప్రభువా. ఈ దేశానికి క్షేమం కలగాలి ప్రభువా. ప్రతి నోరు నీవు దేవుడని ఒప్పుకోవాలి. ప్రతి మోకాలు నీ ఎదుట వంగాలి ప్రభువా. ప్రతి నాలుక నీవే దేవుడని ఒప్పుకోవాలి తండ్రి. అలాంటి ఘనమైన కార్యాలు ఈ దేశంలో జరుగునుగాక. సహాయం చేయమని వేడుకుంటున్నాం స్వామి. ఈ దేశంలో ఉంటున్న నీ ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ కృప రెక్కల నీడలో దాచమని వేడుకుంటున్నాం. కనుపాప వలె నీ ప్రజల్ని కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దేశానికి వచ్చిన మా ప్రియమైన ప్రియమైన ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మీ చేతులకు సమర్పిస్తున్నాం. నిశ్చయముగా ఒక్కొక్కరు బహుగా ఆశీర్వదించబడుదురుగాక. ప్రతి వారికి క్షేమం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, కాపుదల కలుగునుగాక. అన్ని విషయాలు నీ ప్రజలు విస్తరించబడుదురుగాక, వృద్ధి పొందుదురుగాక.